Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక తన చేతికి గాయం తగలటంతో ఇంకా మి మిథున అయితే ఆయింట్మెంట్ తీసుకుని దేవా చేతికి రాద్దామని అక్కడికి వస్తుంది. దేవా అయితే, ఏయ్ నువ్విక్కడికి ఎందుకొచ్చావు అని అంటుంటే, చూడు నీ కోపానికి నీ ఆవేశానికి అర్థం ఉంది, కానీ ఒక్కసారి మీ నాన్నగారు చెప్పినట్టు కూడా ఆలోచించొచ్చు కదా అని చెప్పి ఇక మిథున అయితే దేవాకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటే, ఏయ్ నీకింతకు ముందే చెప్పాను నా విషయంలో జోక్యం చేసుకోవద్దని, కానీ ఎందుకు ప్రతిసారి కూడా నా విషయంలో జోక్యం చేసుకుంటావు, నిన్ను మీ ఇంటికి వెళ్ళిపోమ్మన్నాను కదా అని చెప్పి ఇంకా దేవా అయితే మిథున మీద అరుస్తుంటే, చూడు నువ్వు డబ్బు కోసం ఈ రౌడీయిజంలోకి దిగలేదని ప్రమోదిని అక్క చెప్పింది. మీరు అసలు ఈ రౌడీయిజంలోకి ఎందుకు దిగారు? డబ్బు మీద ఆశ లేనప్పుడు ఆ పురుషోత్తం దగ్గర ఎందుకు పనిచేస్తున్నారు? ఏమైంది అని చెప్పి మిథున అయితే ఇక దేవాని నిలదీస్తూ ఉంటుంది. దేవా చూడు, నీకింతకు ముందే చెప్పాను నా గురించి నీకనవసరమని, వెళ్ళు వెళ్ళిక్కడి నుంచి అని అంటుంటే ఇక మిథున అయితే సరే సరే నాకు మీ విషయం గురించి చెప్పకపోయినా పర్వాలేదు, ఇలా వచ్చి కూర్చో అని చెప్పి తన చెయ్యి పట్టుకుని మంచం మీద కూర్చోబెడుతుంటే తన చెయ్యిని వదిలించుకుని వెళ్ళి మంచం మీద కూర్చుంటాడు. చూడు, నేను ఇక్కడి నుంచి వెళ్ళాలి అంటే నీ చేతికి తగిలిన గాయానికి ఆయింట్మెంట్ ఆయింట్మెంట్ పెట్టించుకుంటేనే వెళ్తాను అని చెప్పి మిథున అయితే ఇక దేవాని బెదిరిస్తుంది. దేవా సరే సరే అన్నట్టుగా తన చేతిని మిథునకి ఇచ్చి ఆయింట్మెంట్ రాసి త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళు, నిన్ను చూస్తుంటేనే నా కొల్లంతా కంపరంగా ఉంది అని చెప్పి ఇక దేవా అయితే మిథునతో చెప్పడంతో మిథున దేవా చేతికి ఆయింట్మెంట్ని పూసి అక్కడి నుంచి వెళ్తూ దేవ వైపు చూస్తూ, నువ్వు డబ్బు కోసం ఈ రౌడీయిజం చెయ్యట్లేదని నాకు అర్థమైంది, మరి ఆ పురుషోత్తం దగ్గర ఎందుకు పనిచేస్తున్నావో తెలుసుకోవాలి అని చెప్పి ఇక మిథున తన మనసులో అనుకుంటూ అలానే వెళ్తూ ఉంటుంటే దేవ ఇంకేంటి అలాగే చూస్తున్నావు, నువ్వన్నట్టుగా చేతికి ఆయింట్మెంట్ పెట్టావు కదా, ఇంకా వెళ్ళు అని చెప్పి ఇక దేవ అయితే మిథున మీద చిరాకు పడుతూ అక్కడే బెడ్ మీద పడుకుని ఉంటాడు. ఇక మిథున కిందకెళ్ళిన తర్వాత ప్రమోదిని మిథునని చూసి, ఏంటి దేవా విసుక్కున్నాడా, నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పలేదా అని అడగడంతో ఒక్కసారిగా మిథున షాక్ అవుతుంది ప్రమోదిని మాటలకి. ఏం మాట్లాడుతున్నారక్క, నేను నేను దేవాతో మాట్లాడింది అంతా విన్నాను. దేవా చేతికి తగిలిన గాయానికి ఆయింట్మెంట్ రాద్దామని నేను కూడా వచ్చాను. కానీ అప్పటికే నువ్వు దేవా మాట్లాడుకుంటున్నారు. మిథున, నీకు దేవా గురించి అంతా తెలుసుకోవాలనుందా అని అడగడంతో, అవునక్క, దేవా డబ్బు కోసం ఈ రౌడీయిజంలోకి దిగలేదని అర్థమైంది. కానీ పురుషోత్తం దగ్గర రౌడీగా దేవ ఎందుకు పనిచేస్తున్నాడు? అసలు దేవాకి పురుషోత్తంకి మధ్యలో ఉన్న ఆ బంధమేంటి అని అడుగుతూ ఉంటే ఇక ప్రమోదిని అయితే మిథునని బయటికి తీసుకొచ్చి అక్కడే చెట్టు కింద ఒక గట్టులా ఉంటే అక్కడ కూర్చోపెట్టి, చూడు దేవా ఒకప్పుడు తను కూడా నీకులాగానే చదువుకోవడానికి వెళ్ళాడు. దేవాని చూస్తుంటే తను ఏం చదువుకున్నట్టు అనిపిస్తుంది అని అడగడంతో ఒక్కసారిగా మిథున అయితే, ఏంటి దేవా చదువుకున్నాడా? మరి చదువుకుని ఇలా ఇలా రౌడీగా అని అంటుంటే, చెప్తాను అంతా చెప్తాను. దేవా దేవా కాలేజ్ డేస్లో ఒక అమ్మాయిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. తనతోనే తన జీవితమని ఎంతగానో ఆశపడ్డాడు. కానీ అనుకోకుండా ఒకరోజు ఆ అమ్మాయి కనిపించకుండా పోయింది. తన కోసం దేవ పిచ్చివాడిలా వెతకడం మొదలుపెట్టాడు. తను తను కనిపించక, కాలేజ్కి వెళ్ళక, పిచ్చివాడిలాగా ఇంట్లో ఎవ్వరితో మాట్లాడకుండా, తిండి లేకుండా తనని తనని చూసి మావయ్య గారు చాలా బాధపడ్డారు. రేయ్ దేవా, నీ మీద నేను ఎన్నో ఆశలు పెట్టుకున్నాన్రా, కానీ నువ్వేంట్రా ఇలా ఉన్నావు అని చెప్పి మావయ్య గారు ఎంతగానో దేవాకి అన్ని రకాలుగా నచ్చ చెప్పడానికి ప్రయత్నించారు. కానీ దేవ మాత్రం ఆ అమ్మాయి కనిపించకపోవడంతో తను పిచ్చివాడిలా అయిపోయాడు. కొద్ది రోజుల తర్వాత అనుకోకుండా దేవాకి ఆ అమ్మాయి కనిపించింది. కానీ ఆ అమ్మాయిని చూసిన దేవ అక్కడికక్కడే గుండె పగిలేంతగా ఏడ్చాడు అని చెప్పడంతో, ఏమైందక్కా, తనని చూస్తే సంతోషపడాలి కానీ ఎందుకు ఎందుకు గుండె పగిలేలా దేవా ఏడ్చాడు అని అడగడంతో ఆ మాటలకి ఇంకా మీ ప్రమోదిని అయితే, ఎందుకంటే ఆ అమ్మాయి రియల్గా కాదు, తన ఫోటో బ్యానర్ మీద కనిపించింది అని అంటుంటే ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. అక్క మీరేం చెప్తున్నారో నాకు అర్థం కాలేదు అని అంటుంటే, అవును అవును మిథున, దేవ ప్రేమించిన అమ్మాయి తన నుంచి దూరమైంది.
ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటే ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. అక్క, అసలు అసలు మీరేం చెప్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, చెప్తాను మిథున, చెప్తాను. దేవ ప్రేమించిన అమ్మాయి దేవాని పెళ్లి చేసుకుంటానని వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఒప్పించింది. తను ఆ విషయం చెప్పడానికి దేవ కోసం చాలా సంతోషంగా బయలుదేరింది. కానీ వాళ్ళింట్లో వాళ్ళు దేవాని తన కూతురికిచ్చి పెళ్లి చేస్తానని తనని నమ్మించి దేవని చంపడానికి ప్లాన్ చేశారు. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే దేవని దేవాని చంపాలనుకున్న ఆ రౌడీలు అనుకోకుండా ఆ అమ్మాయినే చంపేశారు అని చెప్తుంటే ఒక్కసారిగా మిథున షాక్ అయిపోతుంది. అదేంటక్క అని అడగడంతో, అవును, అనుకోకుండా తనకి కత్తిపోటు తగిలింది, దాంతో తను చనిపోయింది అని చెప్పడంతో ఒక్కసారిగా అక్కడ ఉన్ మిథున అయితే షాక్ అయిపోతుంది. అక్క, మరి ఈ విషయం దేవాకి అని అంటుంటే, తెలిసింది, ఆ రోజే తెలిసింది. వాళ్ళ నాన్నగారు తన ఫోటో తీసుకుని దేవా దగ్గరికి వచ్చి దేవాకి చూపించారు. ఇక జరిగిందంతా దేవాకి చెప్పి నన్ను క్షమించమని పురుషోత్తంని ప్రాధేయపడతారు. ఇక పురుషోత్తమైతే దేవాని ప్రాధేయపడ్డంతో దేవ పురుషోత్తం విషయంలో చాలా బాధపడతాడు. ఇదంతా తన వల్లే జరిగిందని, తన వల్లే ఆయన వాళ్ళ కూతుర్ని కోల్పోయాడని దేవ ఎంతగానో బాధపడతాడు. ఆ విషయం తెలిసిన మిథున, అయితే పురుషోత్తం గారి దగ్గర దేవా అందుకే పనిచేస్తున్నాడా అని అంటుంటే, అవును, తన వల్లే ఆయన కూతురు ఆయనకి దూరమైందన్న బాధ ఆయనలో దూరం చెయ్యాలని దేవా ఆయన దగ్గరే పనిచేస్తూ తనకి తన కూతురు గుర్తు రాకుండా అనుక్షణం ఆయన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నారు అని చెప్పడంతో ఇక మిథునకైతే అంతవరకు దేవాని దేవా మీద ఉన్న నమ్మకం గౌరవంగా మారుతుంది. అలాగే ఆ గౌరవం ప్రేమగా మార్చుకుంటుంది. ఇక పూర్తిగా దేవ దేవాకి తను ఒక ఫ్యాన్లా మారిపోతుంది. ఇంకా ఉదయాన్నే మిథున అయితే దేవ ఎప్పుడెప్పుడు కిందకి వస్తాడా అని చెప్పి అక్కడే మెట్ల దగ్గర నుంచుని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో దేవ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా దేవ ఫోన్ రింగ్ అవడంతో మిథున ఆ ఫోన్ని లిఫ్ట్ చేయాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటూ సరేలే, ఇప్పుడు ఎలాగో ఇక్కడ ఆ రౌడీ లేడు కదా, ఈ ఫోన్ని నేనే లిఫ్ట్ చేస్తాను అని చెప్పి ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. తను హలో అవకమ అనకముందే అటువైపు నుంచి వాళ్ళ స్నేహితులు, దేవా ఈరోజే పురుషోత్తమన్న సింగపూర్ నుంచి వస్తున్నాడు, మరి ఆయనకి గ్రాండ్గా welcome party చెప్పాలి కదా, దానికోసం అన్ని దగ్గరలో ఫ్లెక్సీ లేపిస్తున్నాను, దాని మీద ముఖ్యంగా నీ ఫోటోనే ఉండాలి కదా అని చెప్పడంతో దానికి మిథున అయితే తన మనసులో ఓ అయితే ఫ్లెక్సీ మీద ఈయన ఫోటో అడుగుతున్నాడనమాట, చెప్తా చెప్తా ఈ రోజు నుంచి నేను ఇతని భార్యగా ఇంట్లో వాళ్ళకి మాత్రమే తెలుసు, ఇక ఊరంతా నేను ఇతను భార్యాభర్తలమని. ఇంకా కాల్ కట్ చేసి తను దేవ కలిసి పక్క పక్కన నుంచున్నట్టుగా ఫోన్లో ఫోటోని సెట్ చేసి ఇక వాళ్ళ ఫ్రెండ్కి పంపిస్తుంది. ఒక్కసారిగా వాళ్ళ స్నేహితుడు ఆ ఫోటోని చూసి షాక్ అయిపోతాడు. ఇక పక్కన ఉన్న పొట్టోడైతే ఏంటి దేవా అన్న ఏకంగా తన భార్యతో కలిసి ఫ్లెక్సీ మీద ఫోటో వేయించుకోవాలని ఆశపడుతున్నాడా, మన ముందు ఆ అమ్మాయి అంటే ఇష్టం లేనట్టు బిల్డప్ ఇస్తూ తనతో కలిసి ఫ్లెక్సీ మీద ఫోటో వేయించమంటాడా, దేవా అన్న రాగానే ఈ విషయం గురించి అడిగేయాలి అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే మాట్లాడుకుంటూ ఇక ఫోటో ఆ ఫోటోని ఫ్లెక్సీ మీద వేయించి ఇంకా ఆ ఊర్లో ప్రతి సందుకి అలాగే ప్రతి స్తంభానికి పెట్టేస్తూ ఉంటారు. అనుకోకుండా దేవ అయితే ఇక స్నానం చేసుకుని వచ్చి అక్కడ ఉన్న తన మొబైల్ని తీసుకుని పాకెట్లో పెట్టుకుని వెళ్తుంటే తనకి ఎదురుగా మిథున కనిపిస్తుంది. మిథున అయితే దేవాని వెళ్ళనివ్వకుండా అడ్డంగా నిలబడుతుంది. ఏయ్ పక్కకి జరుగు, నేను బయటికి వెళ్ళాలి, ఉదయానే నీ ఎంట్రీ ఏంటి అని చెప్పి దేవా అయితే మిథునని అంటూ ఉంటే మిథున నేను ఇట్లానే ఉంటా, అయినా భార్య ఎదురొస్తే భర్తకి అంత మంచి జరుగుతుందంట అని చెప్పడంతో అది వేరే వాళ్ళ విషయంలో, నా విషయంలో కాదు, ముందు పక్కకి వెళ్ళు అని చెప్పి దేవా అయితే ఇక మిథునని పక్కకు గెంటి తనైతే బయటికి వెళ్తాడు. ఇక ఇదంతా ఇలా ఉండగా త్రిపుర అలాగే రాహుల్ ఇద్దరూ కూడా సూర్యకాంతం సూర్యకాంతంని కలవడానికి చాలా కష్టంగా సూర్యకాంతం నెంబర్నైతే సంపాదిస్తారు. ఇక తనకి కాల్ చేసి నీతో కాస్త మాట్లాడాలని చెప్పి సూర్యకాంతాన్ని బయటికైతే పిలుస్తారు. ఇక సూర్యకాంతం అయితే బయటికి వెళ్తుంది. వాళ్ళిద్దరిని చూసి మీరు మీరు మిథున వల్ల అన్నయ్య వదిన కదా అని అంటుంటే, అవును మేము మిథునకి అన్నయ్య వదలమే, కానీ ఏం లాభం, కనీసం మమ్మల్ని పూచిక పుల్లలా కూడా చూడట్లేదు ఆ మిథున అని చెప్పి ఇక త్రిపుర అయితే సూర్యకాంతంతో మిథున మీద చాడీలు చెప్తుంటే సూర్యకాంతమైతే ఇదేంటి వీళ్ళు మిథునని ఇంటి నుంచి తీసుకెళ్తానికి ఏకంగా దేవాకి కోటి రూపాయలు ఇచ్చారు, ఇప్పుడేమో మిథున గురించి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి కాంతం భయపడుతూ, అవును మీరు నాతో ఏదో మాట్లాడాలి అన్నారు, ఏం మాట్లాడాలి అని అడగడంతో ఆ మాటలకి ఇంకా త్రిపుర అయితే, చూడు నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది, ఎప్పుడు ఆ పెంకుటింట్లో కనీసం మెడలో వేసుకోవడానికి సరైన గొలుసు కూడా లేదు, కట్టుకోవడానికి మంచి బట్టలు కూడా లేవు, నిన్ను నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది, అందుకే నీకోసం నేను ఈ నగలు ఈ బట్టలు తెచ్చాను, అలాగే ఇదిగో ఈ డబ్బులతో నీకు నచ్చినవన్నీ కొనుక్కో అని చెప్పి ఇక సూర్యకాంతానికి త్రిపుర అలాగే రాహుల్ కలిసి డబ్బుని నగలని బట్టల్ని ఇస్తే ఒక్కసారిగా వాటిని చూసి మయమరిచిపోయి సూర్యకాంతం తెగ సంబరపడిపోతుంది. మీరు మీరెంత మంచి వాళ్ళు, మీలాంటి వాళ్ళని దూరం చేసుకుని ఆ మిథున ఈ ఇంట్లో ఎందుకన్ని కష్టాలు పడుతుందో నాకు అర్థం కావట్లేదు, మీలాంటి అన్న వదిన నాకుంటే ఎంత బాగుండో అని చెప్పి ఇక సూర్యకాంతం మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి ఇక త్రిపుర అలాగే రాహుల్ ఇద్దరు కూడా అదంత భాగ్యం, నువ్వు నువ్వు కూడా మమ్మల్ని అన్నయ్య వదిన అని అనుకోవచ్చు, లేదు లేదు అలానే పిలవచ్చు అని అంటుంటే, ఏంటి మీరంటుంది నిజమా, నిజంగానే మిమ్మల్ని అన్నయ్య వదిన అని నేను పిలవచ్చా అని కాంతం అమాయకంగా వాళ్ళిద్దరినీ అడగడంతో వాళ్ళు కూడా పిలవచ్చు అని చెప్పి ఇక కాంతాన్ని రెచ్చగొడతారు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా కాంతంతో మాట్లాడుతూ, చూడు ఈ రోజు నుంచి కూడా నువ్వు మీ ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని మాతో చెబుతూ ఉండాలి అని అంటూ ఉంటే దానికి కాంతం, అదేంటి మీరిద్దరూ నా కన్నయ్య వదిన, మీకు నేను జరిగిందంతా చెప్పకపోతే ఎలా చెప్పండి, ఖచ్చితంగా చెప్తాను అని అంటుంటే సరే అలాగే మిథున కూడా తన మనసు మార్చుకుని తిరిగి మళ్ళీ మా ఇంటికి రావడానికి నువ్వే మాకు సహాయం చేయాలి, దానికి నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాం, లేదు లేదు నువ్వు ఇక నీ లైఫ్లో నీ భర్తతో కలిసి సెటిల్ అయిపోవచ్చు అని చెప్పడంతో ఆ మాటలకి ఇక కాంతం చాలా సంబరపడిపోతూ, సరే సరే చాలా టైం అయింది, నేను వెళ్తాను, నా మొగుడొస్తే తర్వాత నా కోసం అంతా వెతుకుతాడు అని అనుకుంటూ వాటన్నింటినీ తీసుకుని అక్కడి నుంచి ఇక కాంతమైతే అక్కడి నుంచి లోపలికి వెళ్ళేసరికి అప్పటికే శ్రీరంగం కాంతం ఎక్కడికి వెళ్ళిందా అని ఆలోచిస్తూ దిక్కులు చూస్తూ ఉంటాడు. అలాగే కాంతాన్ని చూసిన శారద, కాంతం ఎక్కడికెళ్ళావు, బయట నుంచి వస్తున్నావు, ఏంటా బ్యాగ్ అని అడగడంతో అదా అదా అత్తయ్య, అదేం లేదులే, నేను టైలర్కి చీరలు కుడతానికి ఇచ్చాను, వాటిని తెచ్చుకుంటున్నాను అంతే అని చెప్పి ఇక శారద నుంచి తప్పించుకుని లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా లోపల ఉన్న శ్రీరంగం కాంతాన్ని చూసి, ఒసే కాంతం ఎక్కడికి వెళ్ళావే, నీకోసం ఎంతలా ఎదురు చూస్తున్నానో తెలుసా, నువ్వు లేకపోతే క్షణం కూడా ఇంట్లో ఉండబుద్ధి కాదు అని చెప్పి శ్రీరంగం అయితే కాంతం దగ్గరగా వెళ్తుంటే, ఆగు ఆగు, ఎందుకు కంగారు పడతావు, ఒక్కసారి ఈ బ్యాగ్ చూడు అని చెప్పి ఇక జరిగిందంతా కూడా శ్రీరంగానికి చెప్పడంతో అబ్బా మనకి ఎంత మంచి ఆఫర్ వచ్చింది అని చెప్పి శ్రీరంగం తెగ సంబరపడిపోతాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇంటి నుంచి బయటికి వెళ్ళిన దేవ అయితే తను వెళ్తూ ఉంటే అడుగడుగున ప్రతి ఒక్కరూ దేవకి ఎదురయ్యి, ఏంటన్నా చెప్పకుండానే పెళ్లి చేసుకున్నావు, ఏ నీ పెళ్లికి మేము రాకూడదా అని, అలాగే ఇంకొకరు ఏంటి నీ పెళ్లిలో భోజనం చేసే అదృష్టం మాకు లేదా అని, ఇంకా మరొకరైతే ఏంటి దేవా పెళ్లి చేసుకుని ఇక రౌడీయిజాన్ని వదిలేయాలి అనుకున్నావా అని చెప్పి ఇక రకరకాలుగా దేవాని అడుగుతుంటే దేవకి పిచ్చెక్కుతుంది. ఇదేంటి నేను పెళ్లి చేసుకున్నానని వీళ్ళందరికీ ఎలా తెలుసు, అసలు అసలు నాకు పెళ్ళయిందని వీళ్ళకి ఎవరు చెప్పారు అనుకుంటూ ఇక తల పైకెత్తి ఫ్లెక్సీ మీద ఉన్న మిథున అలాగే దేవ ఫోటోని చూసి షాక్ అయిపోతాడు. ఇంకా కోపంతో రగిలిపోతూ తన స్నేహితుల దగ్గరికి వెళ్తాడు. వాళ్ళ స్నేహితులు దేవని చూసి, అన్నా చూసావా వదిన ఫోటో నీ ఫోటో ఎంత బాగా వచ్చిందో ఫ్లెక్సీ మీద, పురుషోత్తమ అన్నకి ఈరోజు సింగపూర్ నుంచి వచ్చే welcome welcome, నువ్వు వదిన కలిసి ఆయనకి welcome చెప్తూ ఎంత బాగుందో కదా అని చెప్పి వాళ్ళందరూ కూడా ఇంకా దేవాతో చెబుతూ ఉంటే దేవా చాలా కోపంగా, అసలు ఎవడ్రా మీకు దాని ఫోటో నా పక్కన వేయించారు మిమ్మల్ని అని అంటూ ఉంటే ఇంతలో భానుమతి కూడా అక్కడికి వచ్చి, దేవా నువ్వు నువ్వు దాన్ని భారీగా అంగీకరించినప్పుడు తనని నీ పక్కన నుంచో పెట్టుకుని మరి ఫ్లెక్సీ మీద ఫోటోలు వేయిస్తున్నావా, నాకు ఇదేం నచ్చలేదు అని చెప్పి భానుమతి అయితే అక్కడే ఒక ఫ్లెక్సీని తీసి చింపేస్తూ ఉంటుంది. ఇంకా దేవా అయితే వాళ్ళందరినీ కూడా కొడుతుంటే, అన్నా మమ్మల్ని ఎందుకు కొడుతున్నావు, నువ్వే కదా ఈ ఫోటోని ఫ్లెక్సీ మీద వేయించమని ఇదిగో వాట్సాప్లో పంపించావు అని చెప్పి ఇంకా వాట్సాప్లో ఫోటోని చూపించడంతో ఒక్కసారిగా దేవాకి ఏమీ అర్థం కాదు. ఇక రానున్న ఎపిసోడ్స్లో దేవా మనసుని మిథున ఎలా మార్చబోతుంది, అలాగే దేవకి ఎలా దగ్గర అవ్వబోతుంది, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends.